నాయన దగ్గర ఎంత సమయం ఉంటారో అంతకంటే కొద్దిగా ఎక్కువ సమయమే ఇక్కడ గడుపుతారు ఫ్రీగా టైంలో. సాయంత్రం పోయినాక ఒక 2 గంటలలో మళ్ళీ అందరు పడుకుంటారు. పొద్దున్న లేచి మళ్ళీ తయారయ్యి స్కూల్కి వస్తారు. స్కూల్లో మొత్తం టోటల్ ఆఫ్ అవర్స్లో 7-8 గంటలు డైరెక్ట్ ముఖాముఖిగా పిల్లలు టీచర్లతోటే ఉంటారు కాబట్టి వీళ్ళకు కొద్దిగా రిలేషన్షిప్ ఎక్కువనే ఉంటుంది. ఆ రిలేషన్షిప్లోనే భాగంగా ఒకసారి మా టీచర్ వెళ్ళిపోతుంది, మేము ఎంతో మంచిగా పెట్టుకుంటాం. ఆ విధంగా మన దగ్గర బాగా ఎమోషన్ అయిపోయారు పిల్లలు. కానీ ఈ ట్రాన్స్ఫర్స్ అనేటివి సహజంగా జరుగుతుంటాయి. కొత్త కొత్త వాతావరణం, కొత్త వాళ్ళు వస్తుంటారు.
అలంకరించిన స్థానిక
ఇక్కడే కలిసాము చదువులమ్మ చెట్టు నీడలో, వీడలేమంటూ వీడుకోమంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తలుపు చివరి మలుపులో.
We miss all the fun,
We miss all the joy,
we miss you. We miss all the fun, we miss all the joy,
we miss you.
మరుపురాని తిరుపురాని గుర్తులండి, మా మనసు నోచుకొని ఉంటే మరణించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి,
అల్లరంటే మాకు కూర సరదాలండి. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. మరుపురాని తిరిగిరాని గుర్తులండి, మీ మనసు నోచుకొని ఉంటే మరణించండి. మనకు మనకు క్షమాపణలు ఎందుకండి, మీ వయసులోనే ఇంతేనండి.
మేము కూడా
We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
చాలా బాగుంటుండే. వాళ్ళతో నాకు కూడా చాలా బాగుంటుండే. కొన్ని సందర్భాలలో నేను వాళ్ళని కొన్ని విషయాలలో కఠినంగా ఉండాల్సి వచ్చింది. ఆ విషయాల వల్ల నన్ను చాలాసార్లు తిట్టుకోవచ్చు. దానికంటే
ఇక్కడ నిలబడి అయితే పిల్లలు కూడా చాలా ప్రోత్సహించేవారు. అరుణ మేడం కానీ, కవిత మేడం కానీ, వీరు రేణుక మేడం ఇట్లా. ఎందుకంటే వాళ్ళు డ్యాన్స్లల్లా, పాటలల్లా, ప్రతి దాంట్లో పిల్లలు ఎంతో సేరదీసి ఆ విధంగా నడిపించేవారు. అందుకనే ఆ పిల్లలు వారికి ఎప్పుడైతే బదిలీ వచ్చిందో అంత వేదనతోని వారిని
సరస్వతికి వందనం. చెట్ల తిమ్మాయిపల్లి.
హెచ్ఎం సార్ గారికి మరియు Akbar sir, Narendra sir, Sudhakar sir మరియు పాఠశాల యొక్క పెద్ద దిక్కైన బాలరాజ్ సార్ గారికి మరియు నాగరాజ్ సార్ శర్మ గారికి, కొత్తగా వచ్చిన Swapna ma'am, Sujatha ma'am and also Swapna ma'am, Ashok sir గారికి స్వాగతం తెలుపుతున్నాను. అండ్ మా కొలీగ్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. And dynamic and youth leaders ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను. ఇలాగే మీ యూత్ ముందుండి మీ గ్రామాన్ని, మీ గ్రామం యొక్క పాఠశాలను ముందుకు నడిపించుకుంటూ ప్రగతి బాటలోకి వెళ్ళాలని నేను ప్రత్యేకంగా కోరుచున్నాను. ఇక ఈ పాఠశాలతోటి నాకు అనుబంధం చాలానే ఉంది. 12 సంవత్సరాలు నేను ఇక్కడ వర్క్ చేశాను. పిల్లలతో కానీ గ్రామ పెద్దలతో కానీ ప్రత్యేకంగా అస్మా స్టూడెంట్స్, అస్మా కానీ అమీనా కానీ ఫర్హాన్ వీళ్ళతోటి చాలా అనుబంధం ఉంది. ఆ తర్వాత రేవతి, కళ్యాణి పాత స్టూడెంట్స్, వీళ్ళ స్టూడెంట్స్ తోటి నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఆ తర్వాత గ్రామ ఎలిజబెత్ మేడం కానీ, అంగన్వాడీ మేడం సుజాత మేడం కానీ వీళ్ళంతా కూడా ఒక ప్రత్యేకమైన అనుబంధం కలిగి ఉంది నాకు. అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను ఎన్నో కవితలు రాశాను. ఎన్నో కవితలు రాసి ఇక్కడ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందాను అనడానికి చిన్న ఉదాహరణ ఏంటంటే, నా కవితల్లో ఊరు పేరు అడిగితే చెట్ల తిమ్మాయిపల్లి అని ఇచ్చినాను. అదే శాశ్వత.
టీచర్ కవితలు రాయడానికి కారణం పాఠశాల ఉపాధ్యాయులే, ఆమెను ప్రేరేపించింది. ఆ విధంగా రావడానికి కారణం మేమే. ఓకే, ఆ పేరు రావడానికి ఎందుకంటే కవిత మేడంలో ఆలోచనలు రేకెత్తించే విధంగా ప్రశ్నలు, ఆలోచన మనస్సును మొత్తం కదిలించింది మన చెట్ల ఉపాధ్యాయ బృందం. నెక్స్ట్ అరుణ మేడం. అరుణ మేడం కూడా ఇంగ్లీష్ నేర్పించడానికి చాలా అనేక రకాలుగా పిల్లల్లో నైపుణ్యం వెలికి తీసేది. ఇంకొకటి రేణుక మేడం కూడా ఆమె
ఇంగ్లీష్ విద్యను అన్ని సబ్జెక్టులలో, ఆటపాటలలో, అన్నిట్లలో అందిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే మీ పిల్లల్ని ఎక్కువ సంఖ్యలో చేర్పించాల్సిందిగా ఈ యొక్క మా కాంప్లెక్స్ పరిధిలో ఉంది కాబట్టి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వీళ్ళను ఒక దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కువ సంఖ్యలో విద్యార్థులను తీసుకురావడానికి ట్రై చేస్తే మా ఇక్కడ ఉన్నటువంటి కొత్త వచ్చినటువంటి స్టాఫ్స్ కానీ, తర్వాత ఇప్పుడు అశోక్ సార్ కానీ మధుసూదన్ సార్ కానీ వీళ్ళంతా మంచి అనుభవంతో ఉన్నటువంటి ఒక స్టాఫ్ కాబట్టి వాళ్ళు ఇంకా మోటివేట్ చేసి మీ యొక్క విద్యార్థులను ఇంగ్లీష్ మీడియంలోనే ఇంకా తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే బాలరాజ్ సార్ అంటే పాత స్టాఫ్కు కొత్త స్టాఫ్కు వారధిగా ఉన్నాడు కాబట్టి విద్యార్థులు అయితే మీరు ఖచ్చితంగా రోజు మార్నింగ్ స్కూల్లోకి వచ్చిరు అంటే ఈవినింగ్ వెళ్ళేంత వరకు స్కూల్లోనే ఉండాలి.
మీకు ఈ విధంగా వాళ్ళ సేవలు చెప్తుంటే వాళ్ళకి వర్ణించలేకపోతున్నాం. వాళ్ళ పాటలు కానీ వాళ్ళ యొక్క స్పీచ్ కానీ. నేను వేరే స్కూల్లో చూసినా కానీ 7th class ఉండే వాళ్ళ యొక్క మోటివేట్ తీసుకొని మీరు మాట్లాడడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే మీరు ఈ యొక్క ఇక్కడ స్టేజ్ పైన మీరు మాట్లాడే రంగాలలో ఏ రంగంలో మీరు వెళ్ళినా కూడా యూత్ కానీ ఎవరైనా పొలిటికల్ కావచ్చు, సామాజికంగా ఆర్థిక ఏ రంగంలో వెళ్ళినా మీరు వెల్ సెటిల్డ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పునాది ఇక్కడ ప్రాథమిక విద్యనే కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్గా వచ్చినట్టయితే 100% శాతం సాధించినట్టయితే విద్య ఇంకా పురోభివృద్ధికి సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వ స్కూళ్లను ప్రైవేట్ స్కూళ్ళను ధీటుగా చేసుకుందామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
12 సంవత్సరాలు నేను ఇక్కడ వర్క్ చేశాను. పిల్లలతో కానీ గ్రామ పెద్దలతో కానీ ప్రత్యేకంగా అస్మా స్టూడెంట్స్, అస్మా కానీ అమీనా కానీ ఫర్హా అని వీళ్ళతోటి చాలా అనుబంధం ఉంది. ఆ తర్వాత రేవతి, కళ్యాణి పాత స్టూడెంట్స్, వీళ్ళ స్టూడెంట్స్ తోటి నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఆ తర్వాత గ్రామ ఎలిజబెత్ మేడం కానీ అంగన్వాడీ మేడం సుజాత మేడం కానీ వీళ్ళంతా కూడా ఒక ప్రత్యేకమైన అనుబంధం కలిగి ఉంది నాకు. అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను ఎన్నో కవితలు రాశాను.
అరుణ మేడం కూడా ఇంగ్లీష్ నేర్పియడానికి చాలా అనేక రకాలుగా పిల్లల్లో నైపుణ్యం వెలికి తీసేది. ఇంకొకటి రేణుక మేడం కూడా ఆమె.
ఇంగ్లీష్ విద్యను అన్ని సబ్జెక్టులలో ఆటపాటలలో అన్నిట్లలో అందిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళలోనే మీ పిల్లల్ని ఎక్కువ సంఖ్యలో చేర్పించాల్సిందిగా ఈ యొక్క మా కాంప్లెక్స్ పరిధిలో ఉంది కాబట్టి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి సర్పంచ్ కానీ శాతం సాధించినట్టయితే విద్య ఇంకా పురోభివృద్ధికి సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వ స్కూళ్లను ప్రైవేట్ స్కూళ్ళను ధీటుగా చేసుకుందామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
వేదికను అలంకరించి కానివ్వండి, సర్పంచ్ గారు, పూర్వపు ఎస్ఎంసి చైర్మన్ గారు మరియు నూతన క్లాస్ జరుగుతుంది. ఆమె ఇంటర్మీడియట్ బాధ్యత కానివ్వండి, ప్రీతి 10th class ఇక్కడ ఎలాగో గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది కదా, తర్వాత ఇద్దరు పిల్లల యొక్క ఇంటర్మీడియట్ బాధ్యతను ఏది ప్రైవేట్ స్కూల్లో చదవడానికి ఫీ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, ఈచ్ అండ్ ఎవ్రీ పెన్ కూడా నేను భరిస్తాను ఫ్యూచర్లో. ఇది మీరు ఎప్పుడైనా కూడా నాకు, నేను అంటే వాళ్ళు ఏ ఇయర్లో ఇంటర్ అవుతుందో నేను ఒకవేళ మర్చిపోయినా భాస్కర్ ఈ బాధ్యత నీకప్ప చెప్తున్నాను, నా ఫోన్ నెంబర్ నువ్వు తీసుకొని ఆ ఇద్దరు పిల్లల బాధ్యతని నువ్వు, మేడం ఇట్లా ఈ పిల్లలు 10th అయిపోయింది మేడం, మీరు ఒక మాట ఇచ్చారు కదా నాకు ఈ మాట ఇక మీరు తీసుకోండి అని అంటే ఇంటర్ కానివ్వండి, ఇంకా నా పరిస్థితి బాగుంటే మీకు ఇక ముందు చదువు కూడా నేను వాళ్ళిద్దరిది భరిస్తాను. ఇంకా చిన్నపిల్ల విషయం అంటే భాస్కర్ అది నువ్వు చూసుకో, ఇంకా ఇద్దరు బాధ్యత మాత్రం ఈ సభ వారు ముఖంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. పిల్లలు ఇంకెప్పుడు మీరు ఎప్పుడు అట్లా అరుణ టీచర్ వెళ్ళిపోయిందని బాధపడకండి. నేను ఎప్పుడు మీ టీచర్నే. మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను, జాతిపిత ఎవరు మన గాంధీ తాత లాగా వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఊరందరికి అక్కనమాట నేను. ప్రతి ఒక్కరు అక్కడ ఆనంద్ కానివ్వండి, నాకు ఏ హెల్ప్ కావాలన్నా ఇట్లా అంటే అక్క అని వచ్చేస్తారు వాళ్ళు. తర్వాత ఇక్కడ అంగన్వాడీ మేడమ్స్, ఎలిజబెత్ మేడం కానివ్వండి, సుజాత మేడం కానివ్వండి, మాకు ఎట్లా అంటే మేము ఎప్పుడు వాళ్ళని అంగన్వాడీ అనుకోలేదు. నా పరంగానైతే నేను స్కూల్కి వస్తే నేను మా టీచర్స్తో లాగానే చూసుకున్నాను. ప్రతి ఒక్కరికి పిల్లలు కానివ్వండి, తల్లిదండ్రులు అందరికీ కూడా మా వల్ల ఏమైనా తప్పులు జరిగి ఉంటే క్షమించండి. ఎప్పటికీ కూడా మాతో కాంటాక్ట్లో ఉండండి, మాతో మా కొత్త టీచర్స్ వచ్చిందని మమ్మల్ని మర్చిపోకండి ఇంకా. Thank you.
మరియు నా తోటి ఉపాధ్యాయులకి, కొత్త వచ్చిన స్టాఫ్కి, నా ప్రియమైన పిల్లలకి అందరికీ నమస్కారం. అసలు నేను చాలా దూరం నుండి, దుబ్బాక నుండి వస్తా. ఆ జర్నీ ఒకటే.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.